FLASH Newsకు స్వాగతం. తూర్పు పశ్చిమ గోదావరి ఎమ్మెల్సీ పట్టభద్రుల ఓటర్లుగా నవంబర్ ఇరవై మూడవ తేదీ నాటికి యాభై ఒక్క వెయ్యి ఆరు వందల ఇరవై నాలుగు మంది గ్రాడ్యుయేట్స్ ఓటర్లుగా తమ దరఖాస్తు నమోదు చేసుకున్నారని తూర్పుగోదావరి జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి తెలిపారు. రాజమండ్రి డిఆర్ఓ ఛాంబర్లో డిఆర్ఓ సీతారామమూర్తి రాజకీయ పార్టీల ప్రతినిధులతో పట్టభద్రుల ఓటర్ల నమోదు ప్రక్రియపై సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డిఆర్ఓ సీతారామమూర్తి మాట్లాడుతూ, మండలాల వారీగా తూర్పు పశ్చిమ గోదావరి ఎమ్మెల్సీ పట్టభద్రుల ఓటర్లుగా తూర్పుగోదావరి జిల్లాకు చెందిన దరఖాస్తులు నవంబర్ ఇరవై మూడవ తేదీ నాటికి యాభై ఒక వెయ్యి ఆరు వందల ఇరవై నాలుగు దరఖాస్తులు వచ్చాయని తెలిపారు. వీటిలో పురుషులు ముప్పై వేల రెండు వందల తొంభై రెండు మంది, మహిళలు ఇరవై ఒక వెయ్యి మూడు వందల ఇరవై ఎనిమిది మంది, ఇతరులు పద్నాలుగు మంది ఉన్నారన్నారు. డ్రాఫ్ట్ ఓటర్ జాబితా డిసెంబర్ తొమ్మిదవ తేదీన ప్రకటించనున్నట్లు DRO తెలిపారు.
ప్రెస్కి అందరికీ ఇవ్వండి అమ్మా thanks.
గతంలో కంటే అదనంగా ఇరవై ఒక్క పోలింగ్ కేంద్రాలు పెరుగుతాయన్నారు. అభ్యంతరాలను దాఖలు చేయడానికి కాల వ్యవధి నవంబర్ ఇరవై మూడు నుంచి డిసెంబర్ తొమ్మిదో తేదీ వరకు ఉంటుందన్నారు. క్లెయిములు మరియు అభ్యంతరాలు సప్లిమెంట్లను పరిష్కరించే తేదీని సిద్ధం చేస్తామని చెప్పారు. డిసెంబర్ ఇరవై ఐదో తేదీన ఎలక్టోరల్ రోల్స్ ప్రచురణ కాగా పట్టభద్రుల ఓటర్ల తుది ఓటర్ల జాబితాను డిసెంబర్ ముప్పైవ తేదీన విడుదల చేస్తామని డిఆర్ఓ వెల్లడించారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోలింగ్ అయ్యే ఓటు చెల్లుబాటు అయ్యే విధంగా రాజకీయ పార్టీలు మాన్యువల్ ఓటింగ్పై ప్రత్యేక దృష్టిని పెట్టాలన్నారు. ఎమ్మెల్సీ పట్టభద్రుల ఓటర్ల పోలింగ్ కేంద్రాలకు సంబంధించి మండలానికి కనీసం ఒక పోలింగ్ స్టేషన్ ప్రతిపాదించడం జరుగుతుందన్నారు. ఓటరు తన ఓటు వేయడానికి ప్రయాణించాల్సిన దూరం గరిష్టంగా పదహారు కిలోమీటర్లు ఉండాలన్నారు. పోలింగ్ కేంద్రాలు అన్ని ప్రభుత్వ భవనాల్లోనే ఏర్పాటు చేస్తామని డిఆర్ఓ తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో రెండు కంటే ఎక్కువ పోలింగ్ స్టేషన్లు, పట్టణ ప్రాంతాల్లో నాలుగు పోలింగ్ స్టేషన్లు ఒక ప్రదేశంలో అనుమతించబోమని స్పష్టం చేశారు. అన్ని పోలింగ్ కేంద్రాలను గ్రౌండ్ ఫ్లోర్లోనే ఏర్పాటు చేస్తామని డిఆర్ఓ తెలిపారు. అన్ని పోలింగ్ కేంద్రాల్లో తాగునీరు, విద్యుత్తు, మరుగుదొడ్లు, ఫర్నిచర్, పీడబ్ల్యూడి ఓటర్లకు ర్యాంపులు వంటి కనీస ప్రాథమిక సౌకర్యాల లభ్యతను సమకూరుస్తామని డిఆర్ఓ సీతారామమూర్తి తెలిపారు.
Draft publication. ఇందులో మనకి పోలింగ్ స్టేషన్స్ ఎనభై రెండు ఉన్నాయి.
ఈ కార్యక్రమంలో సిపిఎం తరపున కర్రి రామకృష్ణ, బీఎస్పీ తరపున పులగల ప్రదీప్ తదితర రాజకీయ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అలాగే టోటల్ ఓట్స్ యాభై ఒక్క వేల ఆరు మీకు కాపీ ఇస్తాను, సప్లై చేస్తాను. ఇందులో మనకి రాజమండ్రి డివిజన్కి సంబంధించి నలభై ఐదు పోలింగ్ స్టేషన్లకు గాను ఇరవై తొమ్మిది వేల ఐదు వందల యాభై మంది ఓటర్స్ ఉన్నారు.
మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.
కొవ్వూరు డివిజన్లో ముప్పై ఏడు పోలింగ్ స్టేషన్లకు గాను ఇరవై రెండు వేల డెబ్బై నాలుగు. సో ఈవేళ డ్రాఫ్ట్ పబ్లికేషన్ మళ్ళీ మనకి ఆ, డిసెంబర్ తొమ్మిది దాకా క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్స్ ఉంటాయి.
ఉంటాయి.
ఈ పీరియడ్లో కూడా మళ్ళీ క్లెయిమ్స్ పెట్టుకోవచ్చు. సో ఇది మనం మీరు ప్రెస్ ద్వారా కూడా తెలియజేయండి.
ప్రెస్ రిజిస్టర్ చేస్తారు.
ఈరోజు పొలిటికల్ పార్టీ వారితో మనం మీటింగ్ పెట్టుకుని వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం.
ఆల్రెడీ మన మేడంతో.
డిపిఆర్ గారు కూడా కాపీ ఇచ్చేసాను అమ్మా. ఇది ఇప్పుడు మీరు ప్రెస్ అందరికీ ఇవ్వండి అమ్మా స్నాక్స్.
ఆ, తీసుకొస్తాను.